Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. Google Chrome, Firefox. అందులో ఈ సెర్చ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి సెర్చ్లో నిధి పోర్టల్, నిధి పోర్టల్ లేదు నిధి అని టైప్ చేసి సెర్చ్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఒక వెబ్సైట్ అనేది చూపించటం జరుగుతుంది. ఇక్కడ నిధి అని ఒక వెబ్సైట్ చూపిస్తుంది. ఇది వెబ్సైట్ పేరు, ఇది వెబ్సైటు, ఇది యాప్ కాదండి. మనం నిధి వెబ్సైట్ని చూజ్ చేసుకోవాలి. అది సెర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ నిధి అని కనిపిస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆ యొక్క వెబ్సైటు హోమ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. లాగిన్ చూపిస్తుంది. ఇక్కడ లాగిన్లో యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి, ఈ యూజర్ ఐడి వచ్చేసి మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, 8 అంకెల సిఎఫ్ఎంఎస్ ఐడి మీ యూజర్ ఐడి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ సెలెక్ట్ చేసుకోండి. ఓపెన్ ఇన్ క్రోమ్ బ్రౌజర్లోకి మారినా ఓకే, నో ప్రాబ్లం. ఏదైనా లాగిన్లోకి వెళ్ళాలంటే ముందు మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి మీ దగ్గర అందుబాటులో ఉండాలి. అదేవిధంగా మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ కూడా ఇది అందుబాటులో ఉండాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియకపోతే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీ యొక్క CFMS ID 8 digit CFMS ID enter చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నేను నా యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఈ స్క్రీన్ మీద టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు మనకి గెట్ ఓటీపీ అని వస్తుంది. గెట్ ఓటీపీ అని వస్తుంది. దాని మీద గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఓకే, గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మీకు వారు సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ వారు మీకు ఒక పాస్వర్డ్ పంపిస్తారు. ఆ పాస్వర్డే ఇక్కడ పాస్వర్డ్గా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సరే, ఇప్పుడు ఆ పాస్వర్డ్ తెలిసింది మీకు. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ రావాలి. లాగిన్ వద్ద మీ యొక్క యూజర్ ఐడి ఎంటర్ చేయాలి. ఐడి ఎంటర్ చేసిన తర్వాత మనం గో అనే ఆప్షన్ ఉంది, పక్కనే గో మీద క్లిక్ చేయాలి. ఈ గో అనే ఆప్షన్ ఉంది. యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత గో ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేయాలి. మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ తెలియకపోతే ఇందాక ఫర్గాట్ పాస్వర్డ్ అప్పుడు వచ్చి ఉంటుంది, ఆ పాస్వర్డ్ అయినా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత కొత్త పేజీలోకి వెళ్ళిన తర్వాత మనకి మీ హోమ్ పేజీ ఇలా చూపిస్తుంది. ఇది ఎప్పుడు చూపిస్తుందంటే మీరు ఈ 3 డాట్స్లోకి వెళ్ళి ఇక్కడ డెస్క్టాప్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడే, డెస్క్టాప్ సైట్ అని సెలెక్ట్ చేసుకున్నప్పుడే ఈ విధంగా చూపిస్తుంది. డెస్క్టాప్ మోడ్ తీసివేసినప్పుడు మీకు వెబ్సైటు ఇలా చూపిస్తుంది. ఇప్పుడు మీకు ఏదైతే చూపిస్తుంది ఇలా చూపిస్తుంది. డెస్క్టాప్ మొబైల్ మోడ్లో ఉంటే ఇలా చూపిస్తుంది. ఆప్షన్లన్నీ ఇలా ఉంటాయి. సరే, నేను ఇప్పుడే చెప్పాను డెస్క్టాప్ మోడ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. డెస్క్టాప్ మోడ్ సెలెక్ట్ చేసుకుంటే మొబైల్లో ఇది ల్యాప్టాప్, పర్సనల్ కంప్యూటర్లో ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఉన్నటువంటి పాలసీలన్నీ చూపించడం జరుగుతుంది. మీకు ఉన్నటువంటి మీ పేరు వివరాలన్నీ చూపిస్తూ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మీ పర్సనల్ డీటెయిల్స్ వరకు అన్నీ చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఈ బాండ్స్ వివరాలు కూడా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ ఏవైతే బాండ్ టైం గడువు ముగిసిపోతుందో మీరు పాలసీ బాండ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పాలసీ బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు.
మనం ముందుగా ఈ APGLI మీద క్లిక్ చేసిన తర్వాత APGLIకి సంబంధించి ఎంప్లాయీకి సంబంధించి మూడు ఆప్షన్లు చూపించడం జరుగుతుంది. ఒకటి లోన్ అప్లికేషను, రెండోది APGLI policy details, మూడోది క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ అనేది చూపించడం జరుగుతుంది. మనము ముందుగా ఏం చేయాలంటే ఒకసారి క్లెయిమ్ సెటిల్మెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లెయిమ్ సెటిల్మెంట్ దానికి సంబంధించి ఈ వీడియోలో నేను వివరిస్తున్నాను. కాబట్టి క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసినప్పుడు ఎంప్లాయ్ యొక్క క్లెయిమ్ సెటిల్మెంట్కి సంబంధించి employee ID, name of employee, surname, father name, gender, designation ఇవన్నీ చూపించడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ గమనించాలి, ఇక్కడ మనకి డీటెయిల్స్ ఆఫ్ పాలసీలో ఈ ఎంప్లాయీకి 3 బాండ్స్ అనేవి ఉన్నాయి. వీటిని మీరు స్క్రోల్ చేసినప్పుడు, పక్కకు స్క్రోల్ చేసినప్పుడు వారే అక్కడ ఇవ్వటం జరిగింది. ఈ బాండ్ మెచ్యూరిటీ ఉంది, ఇది కూడా మెచ్యూరిటీ అయింది, ఇది మటుకి ఇది not matured. కాబట్టి ఇప్పుడు ఈ రెండు బాండ్స్కి సంబంధించి మనం క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ 3 డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. Date of commencement of risk ఇచ్చాడు, లాస్ట్ ప్రీమియం డ్యూ ఇచ్చాడు, డేట్ ఆఫ్ మెచ్యూరిటీ ఇచ్చాడు. ఇది వచ్చేసి 24/1/2023లోనే మెచ్యూరిటీ అయింది. ఇది కూడా 24/1 మెచ్యూరిటీ అయింది. ఇది ఇంకా టైం ఉంది. ఇంకో ఏవైతే మనకి మెచ్యూరిటీ అని ఇచ్చున్నారో ఆ బాండ్స్కి సంబంధించి ఆ బాండ్స్, ఈ మెచ్యూరిటీ అయిన bond A bond B bond అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉండాలి. ఈ A bond B bond maturity అయిన కాబట్టి మనం వాటికి సంబంధించి ఏం చేయాలంటే ఇక్కడ మనం ఇది అప్లికేషను స్క్రోల్ చేసినప్పుడు మనకి ఇక్కడ వస్తుంది. న్యాచురల్ ఆఫ్ క్లెయిమ్ అన్నప్పుడు మెచ్యూరిటీ కింద మనం చేసుకుంటాము. ఇక్కడ ఏమడుగుతుందంటే బాండ్ పాలసీ ఏబి ఈ రెండు మెచ్యూరిటీ అయినాయి కాబట్టి వీటికి సంబంధించి మనకి చూపిస్తుంది. చూజ్ ఫైల్ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆల్రెడీ ఈ రెండు బాండ్స్ అనేది మనం స్కాన్ చేసుకొని ఫోన్లో రెడీగా ఉంచుకోవాలి. ఓకేనండి. చూజ్ చేసుకొని చూజ్ ఫైల్ అంటుంది. ఆల్రెడీ నేను ఆ ఫైల్ ఏ బాండ్కి సంబంధించి ఆ బాండ్కి సంబంధించి పీడిఎఫ్ అనేది సైజ్ కూడా కంప్రెస్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ ఈ సంబంధించి బాండ్స్ అనేవి అక్కడ డౌన్లోడ్ చేసుకొని ఉన్నారు కాబట్టి వాటి సైజుని తగ్గించుకోవాలి, కంప్రెస్ చేసుకోవాలి. అంటే 1 MB లోపు ఉండాలి. మనం ఈ పాలసీ బాండ్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు 1.4 MB ఉంటుంది. దీన్ని ఆన్లైన్లో కంప్రెస్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. లేదా మన దగ్గర ఏదైతే బాండ్స్ రెడీగా ఉన్నాయో వాటిని ఫోటో స్కాన్ ద్వారా స్కాన్ చేసుకొని ఒక ఫైల్లో పెట్టుకొని ఇక్కడ చూజ్ ఫైల్ దగ్గర వాటిని అప్లోడ్ చేయాలి. ఆ రెండు బాండ్లు అప్లోడ్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. నేను అదిగో డాక్యుమెంట్ టైప్ దగ్గర అది PDF upload చేశాను. చేసిన తర్వాత మీరు ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ పెట్టుకోవాలి. టిక్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ సేవ్ నెక్స్ట్ అనేది ఉంటుంది. సేవ్ నెక్స్ట్ ఆప్షన్ చూపిస్తుంది. ఈ సేవ్ నెక్స్ట్ అన్ని డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. చేసుకుని సెలెక్ట్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేయాలి. ఇక్కడ నేను సేవ్ నెక్స్ట్ అంటున్నా. సేవ్ నెక్స్ట్ అన్న తర్వాత నాకు ఇక్కడ APGLI claim details successfully updated అని వస్తుంది. అప్డేట్ అని వచ్చిన తర్వాత కింద ఒకసారి మీరు గమనించినట్లయితే ఈకేవైసీ కంప్లీటెడ్ అని వస్తుంది. మనం అప్పుడు ఏం చేయాలంటే ఈకేవైసీ మీద క్లిక్ చేయాలి.
ఈకేవైసీ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆ ఎంప్లాయీకి సంబంధించి ఈకేవైసీ అనేది చూపించడం జరుగుతుంది. దాన్ని క్లోజ్ చేసిన తర్వాత అడుగున మళ్ళీ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తాయి. ఇలా ఈ ఆప్షన్స్లో మనం ఏం చేయాలంటే సబ్మిట్ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సబ్మిట్ విత్ ఈ సైన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సబ్మిట్ విత్ ఈ సైన్ అన్న తర్వాత OTP send to your register mobile number అని వస్తుంది. ఈ ఓకే మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆ ఎంప్లాయీ రిజిస్టర్ మొబైలుకి ఈ 6 అంకెల ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను.
నేను ఈ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ ఫర్ ఈ సైన్ అంటుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ ఫర్ డిజిటల్ సిగ్నేచర్ అంటుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ రీఫ్రెష్ అనేది కానీ ఏం చేయకూడదు. ఇట్లా screen please do not refresh the page and wait while we are processing అంటుంది. ఇలా చూపిస్తుంది. ఇక్కడ మీరేం చేయాలంటే ఏ ఎంప్లాయీ అయితే మనం చేస్తున్నామో ఆ ఎంప్లాయీ యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనం గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే అప్పుడు ఆధార్ ఓటీపీ వస్తుంది. అప్పుడు మనకి ఫైనలైజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేయడం జరిగింది. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేశాను. ఈ ఓటీపీ కూడా ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళినట్టుగా చూపిస్తుంది. మనము ఏం చేయాలంటే ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి ఈ యొక్క చెక్ బాక్స్లో టిక్ పెట్టాలి. ఇక్కడ ఆధార్ సంబంధించి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసిన తర్వాత చెక్ బాక్స్లో టిక్ పెట్టిన తర్వాత ఫైనల్గా ఇక్కడ సబ్మిట్ చేస్తే ఈ ప్రాసెస్ అంతా పూర్తయినట్లుగా.
ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత we are processing your request అని వస్తుంది. మనం వెయిట్ చేయాలి. ఆ రిక్వెస్ట్ అనేది డిడిఓ గారికి ఇక్కడ మీరు గమనిస్తే డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సంబంధించి ఆ క్లెయిమ్కి సంబంధించి ఇక్కడ ఇది డిడిఓ గారికి వెళ్తుంది. ఇక్కడ మీరు చెక్ స్టేటస్ మీద ఒకసారి క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే అసలు ఈ ఫైలు ఎక్కడికి వెళ్ళింది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఫార్వర్డ్ అనేది సెల్ఫ్ వచ్చింది. ఇక్కడ డిడిఓ గారికి వెళ్ళటం జరిగింది. ఇది సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి డిడిఓ గారికి వెళ్ళింది. ఇక్కడ యూజర్ రోల్ వచ్చేసి డిడిఓ గారికి సబ్మిట్ అయింది. డిడిఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత నెక్స్ట్ APGLI వారికి వెళ్ళటం జరుగుతుంది. మీరు ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ ఆప్షన్లోకి వెళ్తే మీకు ఆల్రెడీ మీరు సబ్మిట్ చేసింది ఇక్కడ అప్రూవ్డ్ ఫైల్స్లో కనపడుతుంది. ఇది ఇక్కడ మీరు ఏదైతే మీరు ఇప్పుడు వరకు ఈ సైన్ కాపీ ఉందో దాన్ని కూడా మీరు ఇక్కడ ఈ సైన్ కాపీ మీద ఒకసారి క్లిక్ చేయండి. దీన్ని మీద క్లిక్ చేసినప్పుడు మీ యొక్క ఈ సైన్ కాపీ కూడా మీరు లెటర్ రూపంలో అది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మీరు PDF download చేసుకొని అది ఎంఈఓ గారికి ఆ లెటరు మీరు సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా మీకు డౌన్లోడ్ కావటం జరుగుతుంది. డౌన్లోడ్ అయిన దాన్ని మీరు ఇక్కడ వెరిఫైడ్ అండ్ సిగ్నేచర్ మీ డేటా అంతా ఉంటుంది. దీన్ని ఎంఈఓ గారికి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ APGLI మీద క్లిక్ చేయండి. ఒకసారి మీ క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు చెక్ చేసుకుంటే మీరు ఏదైతే క్లెయిమ్ సెటిల్మెంట్ కింద అప్లై చేస్తున్నారో ఆ అప్లికేషన్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించి ఈ చెక్ స్టేటస్ వ్యూ అని ఉంటుంది, ఈ సైన్ ఫైల్ ఉంటుంది. ఎంఈఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత డిడిఓ గారు ఈ సైన్ ఫైల్ కాపీ కూడా నెక్స్ట్ ఫర్దర్కి వెళ్తుంది. ఈ విధంగా మీరు మీ యొక్క ఇండివిజువల్ లాగిన్లు అప్లై చేసుకొని సబ్మిట్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you very much.